అందరికీ శుభోదయం అండి. ఉదయకాల సమయము దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ప్రియదేవుని బిడ్డలారా, చీకటి వెలుగు. చీకటి అనగా సాతానుడు. మన యొక్క మార్గాలు చీకటితో నింపడానికి అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకని అపవాదిని చీకటి అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ అపవాది యొక్క ఉద్దేశం ఏమిటంటే, మన మార్గములను చీకటి చేసి ఎటు వెళ్ళాలో తోచనటువంటి స్థితిలోనికి మనల్ని తీసుకెళ్ళిపోవటమే వాడి ఉద్దేశం. అందుకనే చాలామంది జీవితాల్లో కొన్ని మార్లు ఎటు తోచనటువంటి పరిస్థితుల్లో ఉండిపోతారు. అంతా అయోమయం. మా బ్రతుకేమవుతుంది, మా పరిస్థితి ఏమవుతుంది, మా జీవితం ఏమవుతుంది, ఇన్ని అప్పుల పాలైపోయాము, ఇన్ని సమస్యలు చిక్కుకున్నాం, మరలా తేరుకోగలమా అనేటువంటి ఒక ఆలోచనలు వారికి వచ్చేస్తూ ఉంటాయి. కారణం ఏమిటంటే వారి మార్గాలు చీకటితో నింపబడ్డాయి. అయితే దేవుని యొక్క వాక్యం అంటుంది, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. వెలుగు, దేవుడే వెలుగై ఉన్నారు. చీకటి పోవాలంటే వెలుగు ప్రకాశించాలి. ఆ దేవుడు ప్రకాశించినప్పుడు ఏమి చేయాలో, ఏ విధంగా ముందుకు కొనసాగాలో మనకి అర్థమవుతుంది. కనుక నీ జీవిత ప్రయాణములో నీ మార్గములను దేవుడు వెలుగుతో నింపునుగాక. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన దేవా, మీకు వందనములు. మీ నామమును బట్టి మేము ఏకీభవించి ఇట్టి రీతిగా ప్రార్థన చేసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశము కొరకే వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారి పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా వారి పనులకు మీరు తోడుగా ఉండి వారి అవసరములన్నిటినీ కూడా తీర్చి వారి ప్రయాణములకు, వారి యొక్క ఉద్యోగములకు, వారి వ్యాపారములకు, వారి చదువులకు మీరు తోడుగా ఉండండి ప్రభా. నీ బిడ్డల అవసరములన్నీ మీకు తెలుసు, వారి అవసరాలు తీర్చండి. విదేశాల్లో ఉన్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని వారికి చక్కటి ఆరోగ్యాలు మీరు దయచేసి ఈరోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండులాగా మీ సన్నిధి తోడు నీ బిడ్డలకి దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.